గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమస్థ చంద్రయోగము, భాగ్యస్థ శుక్రయోగము. మనోబలంతో ముందుకు సాగండి, గతం కంటే మేలుగా ఉంటుంది. భాగ్యస్థానంలో లక్ష్మీ గ్రహమైన శుక్రుడు ఉండటం వల్ల ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. మొహమాటంతో ఇబ్బందులు పడి ఆర్థిక నష్టాలు కొని తెచ్చుకోవద్దు. మొహమాటాన్ని పక్కన పెట్టి సున్నితంగా, శాంతంగా, ఆర్థికంగా వ్యవహరించండి. ముఖ్య కార్యక్రమాల్లో జయాపజయాలకు అతీతంగా పనిచేయండి. మీ కృషి ఫలిస్తుంది. అసమానతలు లేకుండా సమభావ దృష్టితో పనిచేయడం ద్వారా విజయం వెంటనే సిద్ధిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. చిన్న పొరపాటు జరిగినా సమస్య పెద్దదవుతుంది కాబట్టి సమిష్టి నిర్ణయాలు తీసుకొని సకాలంలో కర్తవ్య పాలన చేయండి. అవగాహన రాహిత్యంతో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోండి. గతానుభవం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆ అనుభవంతో లక్ష్యాలను పూర్తి చేయండి. తోటివారితో సౌమ్యంగా సంభాషించండి. ఎక్కడ సాంకేతిక లోపాలు లేకుండా చూసుకోండి. శాంతభావంతో పనిచేయడం ద్వారా ఈర్ష్యాపరులు మీకు కష్టం కలిగించాలని చూచినా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేలుని పొందుతారు. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. కొన్ని విషయాల్లో ప్రతిష్టంభన కొనసాగుతున్నప్పటికీ చాకచక్యంగా వ్యవహరించినట్లయితే గందరగోళ స్థితి నుండి బయటపడతారు. మేలు చేకూరుతుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
గత వారంలాగానే నవగ్రహాలని దర్శిస్తూ నవగ్రహ పాదాల దగ్గర కొద్దిగా నవధాన్యం సమర్పించండి.